రామచంద్రుడి నుంచి అసలు ఆశువులో ఇట్లాంటిది అసంభవం, మామూలు విషయం కాదు అది. మేమందరం ఆశువులు చెప్పేవాళ్ళమే, కానీ ఇది ఎట్లా మానవ మాత్రులకు సాధ్యం అని అనిపిస్తూ ఉంటుంది. మేము అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నవాళ్ళమే, సామాన్యులమేం కాదు. కానీ సామాన్యులము కాని వాళ్లలో అసామాన్యులలో అసామాన్యులు వీళ్ళు. చూడండి, రామచంద్రుని గురించి పద్యం చెప్పమన్నారు. రామ అని మొదలు పెడతాడు ఏ అవధానైనా, అంటే మామూలు అనుకోండి, దాంట్లో భావుకుడైన వాడి యొక్క చాలనం ఎప్పుడూ వేరుగానే ఉంటుంది. వాడి మెరుపు తీగలాగా వెళ్ళిపోతుంటాడు కవి అయినవాడు. అవధాని అయినవాడు ఏకకాలములో కవి కావాలి, అవధాని కావాలి. ఎలాగా? కవి అంటే రసపరవశుడు కావాలి. ఆపదరావు గారు చాలా శ్రద్ధగా వింటున్నారు. కాబట్టి కవి రసపరవశుడైపోతాడు. అంటే రసము యందు వాడు వశము, రసానికి వశమైపోతాడు కవి. కానీ అవధాని అయిన వాడు నిత్య జాగరూకుడుగా స్వవశుడుగా ఉండాలి. వాడెప్పుడు తన్ను తాను గుర్తించుకుంటూ ఉండాలి, మళ్ళీ తాను జారిపోకూడదు ఎక్కడ. ఒకటి మంచి విషయం అడగగానే అవధాని రసాలోకంలో విహరిస్తాడో, అద్భుతమైన ఆవిష్కారం చేయాలని ఉంటుంది. అక్కడ కవిత్వము అని కవిత్వములో పడిపోయాడు పూర్తిగా అంటే ఇక్కడ దెబ్బతింటుంది ధారణ. ధారణ అని వాడు ఎప్పుడు కళ్ళు తెరుచుకొని ఇట్లే ఉన్నాడు అనుకోండి, కవిత్వం దెబ్బతింటుంది, అద్భుతమైన కవిత్వం చెప్పలేడు. కాబట్టి ఈ రెండిటికీ సమతౌల్యమును చూడగలిగిన వాడు వాడు అవధాని. కాబట్టి ఏకకాలములో పరవశుడు కావాలి, స్వవశుడు కావాలి అవధాని అయినవాడు. అట్లయిన వాడు వాడి అవధానం అవధానం, అది కవిత అవధానం. అక్కడ కవిత్వం వచ్చి కూర్చుంటుంది, రూపము దిద్దుకుంటుంది వచ్చి, లేకుంటే జారిపోతాడు ఎక్కడో. రామచంద్రుని వర్ణించమన్నాడు. తావక నామ సుధారస రుచియల్ల వాణీశవంద్య శర్వాణి ఎరుగు. ఓ రాముడా, తావక నామ సుధారస రుచియల్ల, నీ నామము అనేటువంటి అమృతము యొక్క రుచి, ఆ రుచి వాణీశవంద్య శర్వాణి ఎరుగు. వాణీశవంద్య శర్వాణి ఎరుగు, వాణీశుని చేత వంద్య అయినటువంటి శర్వాణీదేవి ఆమె నిన్ను, ఎందుకంటే పార్వతీదేవి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం, అక్కడొచ్చింది రామనామం శివపార్వతుల సంభాషణలో. కాబట్టి వాణీశ వంద్య శర్వాణి ఎరుగు అన్నాడు. వాణీశుడైనటువంటి బ్రహ్మదేవుడంతటి వాడు కూడా నమస్కరించే శర్వాణీదేవి ఉన్నదే పార్వతీదేవి, ఆమెకు తెలుసు నీ నామము యొక్క అమృతపు రుచి అన్నాడు. సరే, భవదీయ పదరజో లవ మహత్వం వెల్ల గౌతమ మౌనీంద్రుకాంత ఎరుగు. నీ పదరజస్సు యొక్క మాహాత్మ్యము, ఆ పద రజోధూళి దాని యొక్క మాహాత్మ్యము గౌతమ మౌనీంద్రుకాంత ఎరుగు. ఊరిక అహల్య ఎరుగు అన్నాడు అనుకోండి సరిపోతుంది పద్యం. గౌతమ మౌనీంద్రుకాంత ఎరుగు, గౌతముడు ఆయన మునీంద్రుడు, అక్కడ మరి ఆ కాంత అని అనటములో ఆ కథ మొత్తం ఉంది అందులో. ఒక్క మాట ఇలా అన్నాడు అంతే. గౌతమ మౌనీంద్రుకాంత ఎరుగు తన్ మహాబాహు త్వన్ మహాబాహు దర్ప ప్రభావం బెల్ల జనక పూజిత శైవ చాపమెరుగు. నీ బాహు దర్పము బలదర్పము ఎవరెరుగుదురు అంటే శివుడు, జనకుడు పూజించినటువంటి శివచాపం ఉన్నదే దానికి తెలుసు నీ భుజదర్పం ఎంతో. ముట్టుకుంటూనే విరిగిపోయింది అది, నువ్వు పెద్ద పట్టుకోలేదు దాన్ని, ఎక్కువ పెట్టలేదు, కానీ విరిగిపోయింది అది.
త్వన్ మహాబాహు దర్ప ప్రభావం వెల్ల జనక పూజిత శైవ చాపమెరుగు యుష్మదమోఘ బాణోగ్ర ప్రయోగ వైభవలీలయల్ల భార్గవుడెరుంగు. నీ ఉగ్ర బాణ ప్రయోగ లీల వైభవము ఎవరికి తెలుసు అని అంటే అది భార్గవరాముడికి, భార్గవుడు ఎరుగు. యుష్మద్ అమోఘ బాణ ఉగ్ర ప్రయోగ వైభవలీల,
ఏమి ప్రయోగం, ఒక అక్షరం తీసి పక్కకు పెడితే దాన్ని పద పరిణామ అసహిష్ణుత అన్నారు. అంటే ఉన్న కవిత్వం ఏది ఉత్తమ కవిత్వం అంటే కవిత్వములో ఇక్కడ ఈ పదం తీసేసి ఇంకో పదం పెడదాంలే అని ఎవడైనా ఓ పదం తీసి పెట్టాడు అనుకో, అక్కడేదో చెడిపోయింది, ఇక్కడ ఏదో వేరే పదం ఇది కాదే అని తెలియాలిట. ఆ పద పరిణామాన్ని సహించనిది ఏదైతే ఉంటుందో అది ఉత్తమ కవిత్వం అన్నాడు. అక్కడ ఏది పెట్టినా నడుస్తుందండి అంటే అది కవిత్వం. అందుకని ఎంత అద్భుతంగా రాముని యొక్క ఆ బాణ ప్రయోగ వైభవ లీల అన్నాడు. ఎలా ఉన్నది అన్నాడు.
యుష్మదమోఘ బాణోగ్ర ప్రయోగ వైభవ లీల ఎల్ల భార్గవుడెరుంగు.
భార్గవుడికి తెలుసు అది, పరశురాముడికి తెలుసు.
శ్రిత జనప్రీతి ఎల్ల సుగ్రీవుడెరుగు.
నీ శ్రిత జనప్రీతిని సుగ్రీవుడు ఎరుగును.
నిరత శరణాగత త్రాణ బిరుదమెల్ల ఆ విభీషణుడెరుగు. నీ అఖిల మహిమలు ఏమెరుంగుదుము.
ఎంత బాగా అన్నారు చూడండి, ముక్తాయింపు ఎలా ఇచ్చారు, అన్ని ఆభరణాలు పెట్టి కిరీటం పెట్టినట్టుగా పెట్టారు. వాళ్ళకి తెలుసు వీళ్ళకి తెలుసు అన్నారు. మీ నామ మహిమేదో నాకు తెలుసు అన్నాడు. ఇద్దరు కాబట్టి మేము ఎరుంగుదుము అన్నాడు. అంటే పూర్ణమైనది అక్కడికి. ఒక సీసపద్యం అయిపోయి ఎత్తుగీతి దగ్గరకు వచ్చేటప్పటికీ వాని
ఆ విభీషణుడెరుగు నిరత శరణాగతత్రాణ బిరుదమెల్ల ఆ విభీషణుడెరుగు. నీ అఖిల మహిమలు
ఏము ఎరుగుదుము ఏలుము ఓ రామదేవ. అంత ఎక్కడ ఒక వ్యర్థపదము గాని ఇది అత్యాశువులో చెప్పినటువంటి పద్యాలు.